హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. నేను ఏం చేస్తున్నానో తెలుసా? జైలు పిట్ల అండి. జైలు పిట్ల అని దీన్ని ఎందుకంటారంటే, ఫస్ట్ మహారాష్ట్రలో జైల్లో ఉన్న ఖైదీలకు ఈ పిట్ల చేసి రొట్టెలతోటి ఇస్తుండేవారటండి. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇది ఎలా చేసుకోవాలంటే, ఒక రెండు స్పూన్ల శనగపిండి తీసుకొని అందులో నీళ్ళు పోసేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ శనగపిండి వేసుకోవాలి. అలాగే అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. నేను మాత్రం నలుగురికి అయ్యేంత చేస్తున్నానండి. అలాగే దీంతో కాకుండా మళ్ళీ వేరే కూరగాయలు ఉంటాయి కదా, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఒక కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర జీలకర్ర ఇవన్నీ చిటపటలాడాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేయించుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ శివాజీ క్యాంటీన్లలో కూడా ఇలా రెండు జొన్న రొట్టెలు పెట్ల ఒకటే రూపాయికి అమ్ముతున్నారటండి. అంటే పేదవాళ్ళు కాస్త పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి క్యాంటీన్లో పెట్టారండి. అక్కడ ఇది ఇస్తారంట. చాలా బాగుంటుంది ఇది టేస్ట్. మేమైతే ఎప్పటికీ చేసుకుంటూనే ఉంటాము జొన్న రొట్టెల్లోకి అప్పుడిప్పుడు. చాలా నాకైతే చాలా ఇష్టం. అయితే అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపి దంచిన చిన్న ఒక సగం పేస్ట్ వేసానండి. అలాగే పసుపు వేసాను. పచ్చివాసన పోయేదాకా వేయించుకొని అందులో నీళ్ళు పోసుకుందామండి. ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలండి. ఇది ఎక్కువ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. గట్టి పిట్ల అయితే మనము ఎప్పటికీ చేసుకుంటూ ఉంటాము చపాతీలోకి. ఇది జొన్న రొట్టెకి చాలా బాగుంటుంది జైలు పిట్ల. ఇంకా కడకు రొట్టెతోటి అయితే ఇంకా బాగుంటుందండి. చూడండి, ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి అందులో వేసేసి ఇలా కలుపుతూ ఉండాలి. కాస్త చిక్కగా అవుద్ది, ఉడికించుకోవాలన్నమాట. మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చల్లగా అయ్యేసరికి కరెక్ట్ అవుద్దండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము మూత పెట్టేసి.
ఎలా అయింది చూడండి. కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే జైలు పిట్ల రెడీ అండి. Thank you for watching. Thank you so much. మీరు ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ప్లీజ్.